ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. వారాహిదేవి అమ్మ ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఏ కోరిక కోరుకున్నా సరే ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లో తీరిపోతుందండి. ఈరోజు నెలవంకని గనక చూస్తూ మనం ఆ కోరిక కోరుకుంటే సరిపోతుంది. ఎందుకంటే శుక్రవారం అమావాస్య వారాహి నవరాత్రులకి ముందు రోజు వచ్చిందండి. ఈ ఆషాఢ గుప్త నవరాత్రులకి ముందు ఈ నెలలో మనకి అమావాస్య రావటం అనేది చాలా విశేషవంతమైనటువంటిది అనమాట. అందుకోసం అనేసి అమ్మవారు మనకి నవరాత్రుల్లో పూజా ఫలాన్ని ఈ అమావాస్య తిథి నాడు జపించవలసినది రెండు కలిపి వచ్చే మంత్రం అన్నమాట. కాబట్టి మనం నెలవంకని కనుక సాయంత్రం పూట మనకి నెలవంక కనిపిస్తుంది కదండి, ఆ సమయంలో నెలవంకని కనుక చూస్తూ ఇరవై ఒక్కసార్లు కనుక ఈ మంత్రం జపించారంటే ఖచ్చితంగా కోరిక అనేది తీరుతుంది. మీకు ఓపిక ఉంటే నలభై ఒక్కసార్లు నూట ఎనిమిది సార్లు అయినా జపించండి, కనీసం ఇరవై ఒక్కసార్లైనా జపించండి. అంటే అంతకన్నా తక్కువ కాకుండానే ఎక్కువగా జపించమని చెప్తున్నానండి. అలాగే మనం నవరాత్రులు చేయలేని వాళ్ళు కూడా అమ్మవారికి చెప్పుకుంటూ ఇంతటితో మమ్మల్ని మన్నించమ్మా అని ఈ మంత్రాన్ని జపిస్తూ మీకున్న కోరికలను మీకున్న కష్టాలను చెప్పుకొని అవి తీర్చమని అమ్మవారిని అడుగుతూ ఈ మంత్రాన్ని జపించండి. అది ఎలాంటి సమస్య అయినా సరే ఖచ్చితంగా ఈ నెలవంకతో మీకు తీరిపోతుందన్నమాట. అంతటి పవర్ఫుల్ కలిగినటువంటి మహావారాహి అమ్మవారి నవరాత్రులు నెలపొడుపు. కాబట్టి ఆ మంత్రాన్ని నేను స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తానండి. ఒకవేళ చదవటం రాదు అనుకున్న వాళ్ళు రాయండి. ఓం శ్రీం పద్మధ్వజాయ చంద్రదేవాయ నమః. ఓం శ్రీం పద్మధ్వజాయ చంద్రదేవాయ నమః. ఓం శ్రీం పద్మధ్వజాయ చంద్రదేవాయ నమః. అమ్మవారికి నెలవంక చంద్రునికి చాలా ప్రీతికరమైనటువంటి మంత్రం. ఖచ్చితంగా మీ కోరిక ఎలాంటిదైనా సరే ఆ అమ్మవారు తీర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అంతా మంచి జరగాలని అనుకుందాం. స్వస్తి.